హాయ్ అండి, welcome to my channel. నేను మీ శ్యామల. మనం పైపింగ్ వేసుకునేటప్పుడు కొన్ని కొన్ని క్లాతులు రఫ్గా ఉండటం వల్ల గుచ్చుకుంటూ ఉంటాయి కదా మనకి. అలా గుచ్చుకోకుండా పైన లైనింగ్ క్లాత్ కూడా వచ్చి స్టిచ్ చేసుకునేలాగా ఈరోజు పైపింగ్ చూద్దాము. ఇదిగోండి, పైపింగ్ వేసే క్లాత్ ఏమో ఈ వైట్ది అనమాట, అది వచ్చేసి లైనింగ్ క్లాత్ అనమాట. ఇప్పుడు లైనింగ్ క్లాత్ మీద ఈ పైన థ్రెడ్ పైపింగ్ వేసే క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటూ చూపించిన విధంగా స్టిచ్ చేసుకోవాలి. చూడండి, లైనింగ్ క్లాత్ మీద నుంచి పైపింగ్ క్లాత్ మీద క్లాత్ అనేది జరగకుండా చూసుకుంటూ నీట్గా స్టిచ్ చేసుకోవాలన్నమాట. స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనం ఒరిజినల్ క్లాత్ మీద స్టిచ్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ ఇలా పెట్టేసుకొని ఇప్పుడు మనం పైపింగ్ క్లాత్ వచ్చేసి రివర్స్లో పెట్టుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇందాకేమో అటు సైడ్ పెట్టి కుట్టేసుకున్నాం కదా, ఈ పైపింగ్ క్లాత్ పైకి వచ్చేటట్టు, ఇప్పుడు లైనింగ్ క్లాత్ పైన వైపు వచ్చేటట్టు, పైపింగ్ క్లాత్ మధ్యలో వచ్చేటట్టు స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఇలా చూపించిన విధంగా స్టిచ్ చేసుకుంటే అప్పుడు మనకి ఈజీగా మధ్యలోకి థ్రెడ్ పైపింగ్ అనేది వస్తుంది. ఇదిగోండి చూడేలా. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా మనం గుచ్చుకోకుండా వేసుకుంటానికి వేసుకునేది, ఆ క్లాత్ని వచ్చేసి ఈ చివర అంచు అనేది నీట్గా మర్చి స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం అంతా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోండి నీట్గా. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత పైన క్లాతు కదలకుండా నీట్గా పైన ఒక స్టిచ్ వేసుకోండి. పైపింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అన్నమాట. ఈ పైన ఒరిజినల్ క్లాత్కి పైపింగ్కి మధ్యలో స్టిచ్ వేసుకోండి. పైన స్టిచ్ అనేది మీకు కుట్టు కనిపించకుండా ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి లోపల ఈ ఖర్చు ఉంది కదా, దీని మీద ఒక కుట్టు వేసుకోండి. హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు. నేను మిషన్ మీదే స్టిచ్ చేశాను అనమాట, ఇంకా హెమ్మింగ్తో పని లేకుండా.
చూడండి ఇలా ఎలా నీట్గా వచ్చిందో. ఎంత చేత కాదు అనుకునే వాళ్ళు కూడా ఈ పైపింగ్ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు అన్నమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుంది. నచ్చితే ఈ వీడియో సబ్ వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. థ్రెడ్ పైపింగ్ వీడియోస్ చాలా ఉన్నాయి. నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.